చైనాలో పాండాల పుట్టినరోజును అధికారులు పండగలా నిర్వహిస్తారు. ప్రపంచంలో జీవించి ఉన్న ఏకైక జెయింట్ పాండా ట్రిప్లెట్స్ గా ఇవి గుర్తింపు పొందాయి. మెంగ్ మెంగ్, షుబుషుయ్, కుకు పాండాకు గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లోని చిమేలాంగ్ సఫారీ పార్కులో 10వ పుట్టినరోజు వేడుకలను పార్క్ నిర్వాహకులు ఘనంగా జరిపారు. వాటికి అనేక బహుమతులు ఇచ్చారు. ఆడుకోవడానికి బొమ్మలతో పాటు పూలు, పండ్ల ముక్కలు, కేక్ను పాండాలకు ఇచ్చారు. పాండాలు వాటికి నచ్చినంత తిని ఆనందంగా కనిపించాయి. వీటిని చూసేందుకు పెద్ద ఎత్తున సందర్శకులు తరలివచ్చారు. 2014లో పార్కులోని జెయింట్ పాండా జూక్సయువోకు ఈ 3 పాండాలు జన్మించాయి. అప్పటి నుంచి వీటిని నిర్వాహకులు విజయవంతంగా సంరక్షిస్తూ వచ్చారు. పెద్ద పాండా మెంగ్ మెంగ్ ఈ ఏడాది ఆడ పాండాకు జన్మనిచ్చింది. ఈ జెయింట్ పాండాలకు 50% వరకు కవలలు పుట్టే అవకాశం ఉంటుందని పార్క్ నిర్వాహకులు తెలిపారు.